గుడ్ ఈవినింగ్ ఎవ్రిబడి ఒక ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ కేస్ ఇది మొత్తం ఇచ్చి ఒంటరి మహిళలకి వృద్ధులకి ముఖ్యంగా వాళ్ళ పైన ఉన్నటువంటి ఆభరణాలను తీసుకెళ్తున్నటువంటి ఒక స్త్రీని మనం ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో కేసు డీటెయిల్స్ ఏంటంటే గంధం సుజాత అలియాస ఎలిసమ్మ అనే ఆవిడ ఒంగోలు రూరల్లో ఉన్నటువంటి ఒక విలేజ్లో ఉంటారు ఈవిడ ఈవిడ రెండు వేల పదమూడులో విజయవాడలో దొంగతనం కేసులో కూడా అరెస్ట్ కాబడింది తర్వాత ఇక్కడ ఒంగోలులో ఉంటుంది ఈవిడ కొంత హెల్త్ ఇష్యూస్ వచ్చాయి డాక్టర్ని అప్రోచ్ అయితే ఈమెకి కొన్ని ట్యాబ్లెట్స్ రాయటం అన్నీ మెడికల్ టెస్టులు చేసి కొన్ని ట్యాబ్లెట్స్ రాశారు ఇంకొంచెం చిన్న చిన్న దొంగతనాలు చేసే షాపుల్లో అలవాటు కూడా ఉంది గోల్డ్ షాపుల్లో అక్కడ వెళ్ళి చేసే అలవాటు ఉంది ఈ మధ్యలో హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల ఇంకి కొంత మత్తు వచ్చేటువంటి ట్యాబ్లెట్స్ కూడా ఈమెకి డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది సో ఈ వాడే క్రమంలో నిద్ర మాత్రలు ఈమె వేసుకోవడం వల్ల ఈ ట్యాబ్లెట్స్ వల్ల నిద్ర వస్తుంది అనేసి బాగా ఐడియా ఉంది కాబట్టి ఈ లోపల కొన్ని సీరియల్స్ చూసే అలవాటు కూడా ఉంది ఇవి ఈ సీరియల్ చూసే క్రమంలో ఈ నిద్ర మాత్రలు రెండు మూడు వేస్తే బాగా మైకంగా ఉంటుంది నిద్ర లేరు దాదాపు ఒక టెన్ అవర్స్ ట్వల్వ్ అవర్స్ అని చెప్పి ఈమె అవగాహన ఉంది అలాగే ఈమె కూడా టెస్ట్ చేసుకుంది ఆమె ఆవిడ టెస్ట్ చేసుకుంది ఒకసారి రెండు మూడు రెండు మాత్రలు వేసుకొని ఎంతసేపు లేమని చూసింది సో మార్నింగ్ ఈవినింగ్ వేసుకుంటే వేసుకున్న ఒక పది నిమిషాల్లో నిద్రలోకి జారుకోవడం అలాగే దాదాపు ఒక ట్వల్వ్ థర్టీన్ అవర్స్ మెలకు రాకపోవడం సో ఈ ట్యాబ్లెట్స్ ఏమి సెల్ఫ్గా ఈమె టచ్ చేసుకుంది ఇక్కడ నుంచి ఇవిడ ఈ ముఖ్యంగా ఒంటరి మహిళలు ఎవరుంటారో వీళ్ళని ఐడెంటిఫై చేసుకుంటుంది ఈమె ఒంగోలు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఈ యొక్క కాలనీస్లో ఈమెకి దూర బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరిని ఉంటే వాళ్ళ ఇండ్లకు వెళ్తుంది లేదంటే ఈమె కూరగాయలు కోసే పని కూడా చేస్తుంటుంది అలాగే పొగాకు కూడా ఏరడము పొగాకుని గ్రేడింగ్ చేయడం దాంట్లో ఈమెకి కొంత వర్క్ ఉంది కాబట్టి విలేజెస్ కూడా వెళ్తుంటుంది అలాగే మనకు అమ్మనబ్రోలు అలాగే త్రోవకుంట ఈ ఏరియాల్లో ఈవిడ ఇటువంటి పనులు ఈ గ్రేడింగ్ చేయటం ఇలాంటివన్నీ చేసేది కొన్ని ఫంక్షన్లు కూడా వెళ్తుంటుంది ఊర్లో ఎవరైనా చనిపోయినా పెళ్ళిళ్ళు ఉన్నా కూడా పిల్ల పెలోని పేరంటానికి కూడా వెళ్ళిపోతుంది లేడీ వెళ్ళి అక్కడ ఒంటరి మహిళలు ఎవరు వెళ్తున్నారు దాదాపు ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఇయర్స్ ఉన్నటువంటి మహిళని టార్గెట్గా చేసుకుంటుంది ఫస్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళతో ఐడెంటిఫై చేసుకుంటుంది ఆ విలేజ్లో ఉన్నటువంటి బంధువులు ఉంటారు ఇవి ముఖ్యంగా తెలిసిన దూర బంధువులు కానీ వాళ్ళు వాళ్ళ ద్వారా డేటా తీసుకుంటుంది వాళ్ళకు కూడా తెలియకుండా ఈ ముసలివాడి ఇంటికి వెళ్ళి చిన్న మాటలు కలుపుతుంది ఆ వాళ్ళు కూడా ఎవరన్నా కొంత బాధల్లో ఉంటే ఆమెకి సానుభూతి చూపించినట్టు నటించి ఇంట్లో గిన్నెలు తోవడం అలాగే అన్నం వండి పెట్టడం ఆ ముసలావాడికమ్మ నీకు ఎవరు చూసేవాళ్ళు లేరు అని కొంచెం ఓదార్పు మాటలు మాట్లాడడం వల్ల ముసలి వాళ్ళు కూడా అయ్యో ఎవరో వచ్చారులే నా గురించి పట్టించుకునే వాళ్ళని ఉద్దేశంతో ఉన్న సందర్భంలో ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే అది లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మంచి ఏప్రిల్ మే నెలల్లో మంచి ఎండాకాలం అవడం వల్ల నాకు దాహంగా ఉంది బయట వెళ్ళి కొంచెం థమ్సప్ అయి తీసుకొని వస్తానని చెప్తుంది సరే తీసుకెళ్ళినాకమ్మా మీరు కూడా తాగండి అని చెప్పి వాళ్ళని ఏదో ఒక విధంగా నచ్చజెప్పి థమ్సప్పు మీకు ఆరోగ్యానికి మంచిది లేదంటే ముసలి వాళ్ళు కదా వాళ్ళకి ఐడియా ఉండదు దీనిపైన సో ఇది తాగిచ్చేదానికి ప్లాన్ చేసి ఆ కూల్ డ్రింక్స్లో ఒక మూడు లేదా నాలుగు టాబ్లెట్లు వేసేస్తుంది ఇవిడ వేసి తాగిస్తుంది వాళ్ళు కూడా అరే ప్రేమగా తెచ్చిచ్చింది కదా అన్న ఉద్దేశంతో ఆ కూల్ డ్రింక్ కొద్దిగా తాగడంతో ఈ ట్యాబ్లెట్లు వేసినటువంటి ఈమె హెల్త్ ఇష్యూస్ కొన్నటువంటి ట్యాబ్లెట్స్ని కొంచెం ఎక్కువ మోతాదులో కొనుక్కుంటుంది కొనుక్కొని దీంట్లో మూడు నాలుగు టాబ్లెట్స్ వేయటం వాళ్ళు ఒక పది పదిహేను నిమిషాల్లో నిద్రపోవడం జరుగుతుంది సో ఒంటి మీద ఉన్నటువంటి బంగారాన్ని ఆ విధంగా ఈవిడ తీసుకెళ్ళిపోయి ఇలా కొదవబెట్టుకోవడం అలాగే వేరే వేరే షాపులో దీన్ని మార్చి కొన్ని ఐటమ్స్గా అలాగే కొంతమంది దగ్గర కొదోపెట్టడం కొన్ని అమ్మడం కానీ ఇలాంటివి చేసుకొని ఈవిడ చేస్తుంటుంది మనకు ఈ క్రమంలో ఒక టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక రెండు కేసులు అయ్యాయి దీంట్లో ఒకటి త్రోవకుంట పోలీస్ స్టేషన్ త్రోగుంట లిమిట్స్లో రూరల్ లిమిట్స్లో ఒక ముసలావిడ ఇంటికి వెళ్ళింది ఆవిడికి సేమ్ ఇంతకుముందు ఆవిడికి పరిచయం లేదు కానీ తెలుసు కాబట్టి ఆవిడ ఒక్కడే ఉంటుంది ఆవిడ భర్త చనిపోయినటువంటి సందర్భం ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ ఆవిడ ఇంటికి వెళ్ళి మాటలు మాటలు కలిపింది ఒక పది పదిహేను నిమిషాల్లో కూల్ డ్రింక్లో ఆవిడికి ఈ మొత్తం మాత్రలో ఒక ఫైవ్ సిక్స్ ఎన్ని అవకాశం ఉంటే అన్ని వేసి ఇచ్చేసింది సో ఉన్నటువంటి ఒంటి మీద ఉన్నట్టు నగర్లో తీసుకెళ్ళిపోయింది సో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఈవిడేదో పెళ్లి కార్యక్రమం ఉంటే ఈ ముసలావాడిని పెళ్ళదావని వెళ్ళారు వెళ్ళిన టైంలో ఆవిడ నోట్లో నూరు కక్కుకోవడం అలా ఉంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఇది పెద్దావిడు కదా హెల్త్ ఇష్యూ కదా అనేసి హాస్పిటల్కి తీసుకెళ్ళారు తీసుకెళ్లిన తర్వాత ఆవిడ అక్కడ చనిపోయారు ఇంట్లో గోల్డ్ ఏం ఒంటి మీద ఉన్నటువంటి గోల్డ్ కనపడలేదు బట్ సేమ్ టైం బీర్వాళ్ళు కొంత నగదు ఉంది వాళ్ళు ఏమనుకున్నారంటే అరే ఇది దొంగతనం కాదు ఈ ముసలివాడి ఎక్కడో పెట్టినట్టు ఉంది హెల్త్ ఇష్యూ కదా చనిపోయిందని చెప్పి వాళ్ళు పోలీసుల దగ్గరకు రాలేదు సో ఇది ఒకటి అలాగే వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే మాదిరిగా ఒక ఆవిడ ఉంటే ఆవిడ దగ్గరికి వెళ్ళి సేమ్ మాయమాటలు మాటలు చెప్పింది ఆవిడ కూడా కాఫీ పెట్టించడం కూల్ డ్రింక్స్ పెట్టించడం తెప్పించడం ఇంట్లోకి గిన్నెలు గడగటం ప్లేట్లు గడగటం అన్నం వండడం ఇలాంటి కార్యక్రమాలతో ఆ వంటరి మహిళ దగ్గరవుతారు ఆవిడ కూడా ట్యాబ్లెట్స్ వేసి ఆవిడ ఒంటి మీద ఉన్నటువంటి నగలు కూడా ఈవిడ తీసుకెళ్ళిపోవడం జరిగింది సో ఆవిడ సబ్సీక్వెంట్గా హాస్పిటల్లో జాయిన్ చేశారు ఆవిడ కూడా చనిపోయింది సో ఈ రెండు అయ్యాయి అలాగే ఇక రెండు షాపుల్లో ట్వంటీ ట్వంటీ టూలో కూడా ఈవిడ వన్ టౌన్లో ఒక పోలీస్ స్టేషన్లో దొంగతనం జర చేయడం జరిగింది అలాగే కందుకూరులో కూడా ఇంకొక దొంగతనం గోల్డ్ కూడా రింగులు ఇట్లాంటివి దొంగతనం చేసే అలవాటు ఉంది చాలా ట్యాక్ట్ఫుల్గా షాపులోకి వెళ్ళి కొనాలి అన్న కాన్సెప్ట్తో వెళ్తుంది ఆ గోల్డ్ ఒకటి రెండు చిన్నవి ఒకటి రెండు తీసుకొని వచ్చేస్తుంది వాళ్ళకు కూడా గుర్తుపట్లయినంత విధంగా దొంగతనం చేస్తుంది ఈ క్రమంలో దాదాపు ఒంగోలు టౌన్లో దాదాపు తొమ్మిది కేసులు చేసింది ఇలాగ ఈవిడ తొమ్మిది కేసుల్లో మంది ఇవ్వడము దాంట్లో ఇద్దరు చనిపోయారు ముసలి వాళ్ళు వాళ్ళు కూడా ఈ మత్తుమందుతో చనిపోయామన్నటువంటి ఆలోచన కూడా లేదు ఎవరికి తెలియదు సో రీసెంట్గా మనకు సమతానగర్లో కూడా ఒక కేసు అయింది ఈ కేసులో ఈమె మందు తాగించడం ఆ కూల్ డ్రింక్స్ ఆ గ్లాసు మీద అంతా కూడా వేలు ముద్రలు ఇవన్నీ రావడంతో ఎవరో మనిషి మనకు తెలియదు కానీ సో ఇవన్నీ మనం కలెక్ట్ చేయడం జరిగింది వేలు ముద్దలు ఇవన్నీ కలెక్ట్ చేయడం జరిగింది ఆల్రెడీ వైజాగ్లో విజయవాడలో ఉన్నటువంటి కేసుతో మనం కనెక్ట్ చేసాం ఈ ఫింగర్ ప్రింట్స్తో కూడా సో రీసెంట్గా పాకలా కూడా వెళ్ళింది ఒక ఇంటికి వెళ్ళి ఒక దగ్గర మీ బంధువులు మేమని పరిచయం చేసుకోవడం జరిగింది వాళ్ళకి డౌట్ వచ్చి కూడా వాళ్ళు వెళ్ళగొట్టారు వెళ్ళగొడితే మనం కూడా వెరిఫై చేశాం వెరిఫై చేస్తే ఈ విడంతా తిక్కగా మాట్లాడడం పిచ్చి పిచ్చిగా మాట్లాడడం అంటే మనం అబ్జర్వేషన్ పెట్టాం పక్క కన్ఫర్మ్ అయింది ఈరోజు అరెస్ట్ చేస్తాం దాదాపు హాఫ్ కిలో గోల్డ్ కన్నా ఇంకా ఎక్కువ మీరు చూసారు ఆభరణాలన్నీ కూడా ఇది ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ సిక్స్టీ గ్రామ్స్ ఉంది ఇంకా మనపురం ఫైనాన్స్లో కూడా కొంత కుదబెట్టి ఉంది ఇంకా ఏమన్నా ఉంటే మేము ఈరోజు అరెస్ట్ చేసిన తర్వాత కోర్టు నుంచి మళ్ళీ మనం కస్టడీకి తీసుకొని ఇంకేమన్నా అఫెన్సులు చేసిందా ఎవరికన్నా ఇలాంటి వాళ్ళు ఎవరికన్నా మత్తు మంది ఇచ్చి ఇలాంటివి చేసిందా అనేసి వెరిఫై చేయాల్సి ఉంది సో ఇప్పటి వరకు దాదాపు ఫోర్ హండ్రెడ్ దాదాపు ఇది మోర్ దాన్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది ఇక్కడ ఫోర్ సిక్స్టీ గ్రామ్స్ వరకు రికవరీ చేయడం జరిగింది ఇంకో సిక్స్టీ గ్రామ్స్ ఈ రికవరీ ఈరోజు చేస్తారు అది వేరే ఫైనాన్స్ కంపెనీలో ఉంది ఈ కేసులో ముఖ్యంగా చిన్న క్లూ కూడా లేని సందర్భంలో లోకల్ పోలీసు చాలా చాకచక్యంగా టొంగుటూరు అలాగే డిఎస్పీ శ్రీనివాస్ అలాగే వాళ్ళ టీము హజరత్ అయ్య ಅಲ್ಲೇ ಮಹೇಂದ್ರ ಅಂಡ್ ನಾಗಮಲ್ಲೇಶ್ವರ್ರಾವ್ ಅಂಡ್ ಭಾಷಾ ಟೀಮ್ ಇಂಕೆವರು ದೀಂ ಸುಧಾಕರ್ ಕೃಷ್ಣ ತಿರುಪತಿ ಮಹಬೂಬ್ ಭಾಷಾ ರಮೇಶ್ ಬಾಬು ತಿರುಪತಿ ಸ್ವಾಮಿ ವೆಂಕಟ್ರಾವ್ ಹೆಡ್ ಕಾನ್ಸ್ಟೇಬಲ್ಸ್ ಡಿ ಶ್ರೀನಿವಸರಾವ್ ಪಿ ಸಿ ಖಾದರ್ವಲಿ నాగార్జున అలాగే ఉమన్ పిసి శివకుమారి ప్రసన్న కుమారి వీళ్ళందరూ కూడా దీంట్లో కష్టపడి ఈ గోల్డ్ అంతా కూడా మనము రికవరీ చేయడం జరిగింది సో వీళ్ళందరూ ఈ టీం కూడా చాలా చాకచక్యంగా ఈ అమ్మ గుర్తించడానికే మనకు చాలా రిస్క్గా అయింది సో ఫైనల్గా ఈరోజు ఆమెని అరెస్ట్ చేయడం జరిగింది ఆ టీంకి అందరికి కూడా నా తరఫున అభినందనలు చక్కగా క్రైంలో చేసి ప్రజలకి బాధ్యతాయుధంగా ఇంత గోల్డ్ మనం రికవరీ చేసి ఇవ్వడం జరుగుతుంది సో రిమైనింగ్ కేసులు కూడా ఏమైనా ఉంటే ఎవరికన్నా మా నోటీస్కి రాకుండా ఉంటే ఇలాంటి గోల్డ్ మత్తు మంది ఇచ్చి ఏదన్నా ఇలాంటి ఉంటే మా దృష్టికి తీసుకొని వస్తే అవి కూడా మేము వెరిఫై చేసి జెన్యున్ కేసులు అయితే అవి కూడా కేసులు కట్టడం జరుగుతుంది అలాగే నేను అన్నం రిక్వెస్ట్ చేసేదంటే ఎవరినైనా కూడా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మాయ మాటలు చెప్పి మీ తల్లిదండ్రులు కానివ్వండి మీ బంధువులకి వచ్చి ఇలా మాయ మాటలు చెప్పి మీకు కూల్ డ్రింక్స్ ఇవ్వడం కానివ్వండి లేదంటే ఇంట్లో చొరవగా వచ్చి అన్నం ఉండడం గిన్నెలు గడగడం ఇలాగా మీకు తెలియని వాళ్ళు ఎవరిని వస్తే ఎవరిని కూడా ఇళ్ళలోకి రానియకండి మీ తెలిసిన వాళ్ళు కూడా మీరు దీన్ని అవేర్నెస్గా తెలియజేసి ఈ యొక్క కిలాడీ క్రిమినల్స్ జో బారిన పడకుండా ప్రాణాలు కాపాడుకోవాలి అలాగే ఆస్తులు కాపాడుకోవాలని నేను మరొకసారి మీకు అందరు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ పదకొండు పదకొండు కేసులు టోటల్గా టోటల్గా లెవెన్ కేసెస్ రెండు దొంగతనం కేసులు మిగతా తొమ్మిది కేసులు మత్తు మంది ఇచ్చినటువంటి కేసులు దాంట్లో ఇద్దరు చనిపోయారు వాళ్ళు ఒకటి త్రోవగుండలో రెండవది వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో చనిపోయారు సో మిగతా ఏడు కేసుల్లో దొంగతనం అది అలా తీసుకెళ్ళిపోయింది ఆవిడ ఇంకా కొంత రికవరీ చేయాల్సి ఉంది మనం ప్రొసీజర్ ప్రకారం అదంతా ఫాలో అయ్యి మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకొని ఇవన్నీ చేస్తాం ఓకే థ్యాంక్ యూ దీంట్లో బాగా కష్టపడినటువంటి టీం అందరూ కూడా మరొకసారి అభినందనలు అలాగే వాళ్ళందరూ కూడా పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి